బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు third level ticket to finale task కోసం అయితే హౌస్ అంతా ప్రిపేర్ అయి ఉంటుంది. బిగ్ బాస్ అయితే కాసేపు మీరు వెయిట్ చేయాలని చెప్పడంతో హౌస్మేట్స్ అంతా కూడా కూర్చొని ఉంటారు. ఒకవైపు వైల్డ్ కార్డ్స్, మరొక వైపు ఓజీ అన్నట్లుగా మారిపోయింది. అయితే వైల్డ్ కార్డ్స్ అంతా కూర్చొని ఉంటే అక్కడికి విష్ణుప్రియ అయితే యాంకర్ లెక్క వెళ్తుంది. మీకు కొన్ని మా ప్రశ్నలు అడగాలనుకుంటున్న సమాధానం చెప్తావా అవినాష్ అంటూ అడుగుతూ ఉంటుంది.
మీరు వైల్డ్ కార్డ్లో సెలెక్ట్ అయ్యి కంటెండర్ అయినందుకు మీ అభిప్రాయం ఏంటి అని అంటే, నన్ను ఇక్కడ చాలామంది తొక్కేయాలనుకున్నారు, నేను వాళ్ళకి కాంపిటీషన్ కానని అభిప్రాయపడ్డారు, నాకు బుర్ర లేదని అందరూ అనుకున్నారు, కానీ వాళ్ళందరినీ ఓడించి నేనైతే కంటెండర్ అయ్యాను, ఇది నాలో ఉన్న టాలెంట్, నాతో జర జాగ్రత్త అంటూ అవినాష్ అయితే కామెడీ చేస్తూనే వార్నింగ్ ఇస్తూ కనిపించేశాడు. ఇక నేనైతే చాలా ఆతృతగా ఉన్నాను. నిఖిల్ ఇప్పటికే టికెట్ టు ఫినాలి రేస్లో ఆడాలి ఆడాలి అని తెగ ఆతృత పడుతున్నాడు. కానీ వచ్చిన సెలబ్రిటీస్ ఎవరు కూడా నిఖిల్ని ఎంచుకోలేదు. ఎందుకంటే తన సత్తా తెలుసు అనుకుంటున్నారో ఏంటో కానీ నిఖిల్ ఆట ఆడాలి, ఓడిపోవాలి, అది నేను చూడాలి అంటూ అవినాష్ అయితే రచ్చరచ్చ చేశాడు కామెడీతో. ఇక పక్కనే ఉన్న గౌతమ్ అంటాడు, విష్ణు నువ్వు చీరలో చాలా బాగున్నావు, ఇలానే శారీస్ కడుతూ ఉండు అంటాడు. అలానే ఏంటి ఈ మధ్యన కాస్త నీ నవ్వు చిన్నదయ్యింది, ఏమైనా జరిగిందా అంటే అలా ఏమీ లేదు, నవ్వించేవారు ఎక్కువగా కనిపించడం లేదు అంటూ విష్ణు అంటుంది. ఆ మాటలకి అంటే మేము జోక్స్ వేయట్లేదా అంటూ అవినాష్ అడుగుతూ ఉంటాడు. ఇలా ప్రెజెంట్ హౌస్లో ఫన్గా ఉంది.